భారతదేశ స్వాతంత్ర్యం కోసం అసమాన పోరాటం చేసిన విప్లవకారుడు, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతిని ఆదివారం స్థానిక రాజేందర్ నగర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భగత్ సింగ్ విగ్రహానికి సిపిఐ సీనియర్ నాయకులు నల్ల రామారావు, భ్రమరాంబ దంపతుల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నల్ల రామారావు మాట్లాడుతూ నేటి యువత అమరవీరుల భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురులను ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. భారత రాజ్యాంగ పరిరక్షణకు నేడు కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని, దీనిపై సిపిఐ వంద సంవత్సరాల వ్యవస్థాపక ఉత్సవాలలో భాగంగా భగత్ సింగ్ వర్ధంతి నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పీఎంపీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను స్మరించుకుని జయంతి వర్ధంతులను నిర్వహించడం కొరకు భగత్ సింగ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన నల్లా రామారావు, భ్రమరాంబ దంపతులు అభినందనీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో అల్లంకి మణికంఠ, బల్లారాజు, కొడమటి భవర్రాజు, నల్లా లెనిన్, గుత్తి నాగు, కేటీ శ్రీనివాస్, కె హిమబిందు, రెడ్డి బోస్, బత్తుల సోమశేఖరరావు, కర్రా మురళీకృష్ణ, ఏడిళ్ల సుబ్రహ్మణ్యం, గుంటముక్కల సత్యబాబు, పక్కుర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ స- గురుదేవ్ జోహార్, జోహార్ గురుదేవ్ జోహార్, జోహార్ రాజ్గురు జోహార్, జోహార్ సర్దార్ భగత్ సింగ్ జోహార్, జోహార్ సర్దార్ భగత్ సింగ్ జోహార్. ఈ సభను ఉద్దేశించి మన శ్రీనివాసరావు గారు, మళ్ళా శ్రీనివాసరావు గారు సందేశం ఇవ్వాల్సింది.
ఈరోజు మా రాజేంద్ర నగర్ మూడో వార్డు నాలుగో వార్డుకి బోర్డర్లో ప్రతి సంవత్సరం భగత్ సింగ్ జయంతి వర్ధంతి నిర్వహించుకునేలాగా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి మా పెద్దలు నల్ల రామారావు గారు అండ్ భ్రమరాంబ గారు దంపతుల్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఈరోజు యువత అందరూ కూడా భగత్ సింగ్ లాంటి అమరవీరులు, ఈ ముగ్గురు అమరవీరుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఏదో భగత్ సింగ్ అంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీకో టీడీపీకో బీజేపీకో సంబంధించిన వ్యక్తి కాదు. కంప్లీట్ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పోరాట పటిమతో తీసుకొచ్చినటువంటి ఒక మహనీయుడు. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ తన భుజస్కంధాల మీద వేసుకుని భగత్ సింగ్ కార్యక్రమం నిర్వహిస్తుందంటే మనం నిజంగా వాళ్ళని అభినందించవలసిన అవసరం ఉంది. కానీ ప్రతి ఒక్కరు కూడా భగత్ సింగ్ లాంటి అమరవీరుల్ని మనం ఆదర్శంగా తీసుకుని యువత ముఖ్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ.
యువత.